అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో స్మార్ట్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ కంట్రోల్ రూమ్ మరియు డిసిఎంఎస్ ప్రాంగణంలోని వాహనాల పార్కింగ్ స్థలం ప్రారంభించిన అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ. ఈ సందర్భంగా కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ, పట్టణ అభివృద్ధి కారణంగా రహదారులపై వాహనాల పార్కింగ్ వల్ల ట్రాఫిక్ సమస్యలు రోజురోజుకి పెరిగిపోతున్నాయని పేర్కొన్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు జిల్లా ఎస్పీ డిసిఎంఎస్ ప్రాంగణాన్ని పార్కింగ్ స్థలంగా అభివృద్ధి చేయాలని సూచించగా వెంటనే ఆమోదించారని పేర్కొన్నారు. సబ్ డివిజన్ డిఎస్పి శ్రావణి మరియు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ వెంకటరమణ ఆధ్వర్యంలో పొడవైన ఈ ప్రాంగణాన్ని ప్రజల సౌకర్యానికి అనుగుణంగా మళ్లించడం అభినందనీయమని కొణతాల రామకృష్ణ పేర్కొన్నారు.
మరింతగా ప్రజలకి మేలైనటువంటి సేవలు అందించాలనేటువంటి ఆలోచనతో 100కి 100% మీకు సీసీ కెమెరాలు కవర్ అయ్యేటట్టు అనకాపల్లి పట్టణం అంతా, దాంతోపాటు సీసీ కెమెరాలతో పాటు మీకు సిగ్నలింగ్ పోస్ట్ కూడా అన్ని కూడా పెట్టాలి, అన్ని జంక్షన్లో పెట్టాలని మొదలుపెట్టారు. ఇప్పుడు నూకాంబిక టెంపుల్ జంక్షన్ దగ్గర పెట్టారు హైవేకి, అదేవిధంగా కొప్పాక దగ్గర పెట్టాలని మూడు మడక రోడ్డు అట్లాగ అన్ని ఇప్పుడైతే మూడే ఉన్నాయి మనకి, రెండు ఉన్నాయి. తెలుగు బజార్ దగ్గర కూడా ఒకటి పెడుతున్నారు, కొత్తగా మొదలు పెట్టారు. నూకాంబిక టెంపుల్ దగ్గర, నెహ్రూ చౌక్ దగ్గర రిపేర్ అది కూడా సౌకర్యం నుంచి ఏర్పాటు చేస్తున్నారు. వీటన్నిటితో పాటు రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా హైదరాబాద్లో సెంట్రల్ కంట్రోల్ సిస్టమ్ నుంచి వాయిస్ ద్వారా ప్రతి జంక్షన్కి కూడా ట్రాఫిక్ రూల్స్, నిబంధనలు, ట్రాఫిక్ ఏ రకంగా కంట్రోల్ చేసి సీసీ కెమెరాలు కంట్రోల్ అంతా కూడా ఇక్కడే ఉన్నాయి. ఇక్కడి నుంచే ఆపరేట్ చేసుకునేటువంటి అవకాశం, అంటే మెన్ అవసరం ఎక్కువ లేకుండానే ఇక్కడ ఒక వ్యక్తి ఉంటే మొత్తం అన్ని పాయింట్స్ కూడా కొన్ని కవర్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ మనకి ఇక్కడ పెట్టడం ఎస్పీ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నాను. వీటితో పాటు డ్రోన్ సిస్టమ్ కూడా పెట్టారు. డ్రోన్ ద్వారా వారు ఇప్పుడు చెప్పడం అంటే సుమారు 4 కిలోమీటర్లు ఒకవైపు, 4 కిలోమీటర్లు ఒకవైపు ప్రయాణం చేయగలిగే కెపాసిటీ ఉన్నటువంటి డ్రోన్స్ అవి. ఇక్కడి నుంచే నెహ్రూ చౌక్ పంపించవచ్చు, నూకాంబిక చౌక్ పంపించవచ్చు, గ్రౌండ్ పంపించవచ్చు. ఎక్కడ ఏ ఫంక్షన్స్ ఉన్నా, మేజర్ కార్యక్రమాలు ఏమున్నా, లేదంటే ఎక్కడైనా ఏమైనా అవాంఛనీయ సంఘటన జరిగినా వెంటనే డ్రోన్ పంపించి ఏం జరిగిందో అన్నది ఏరియల్ వ్యూతోనే చూసుకునేటువంటి అవకాశాన్ని అది మనకి అనకాపల్లి పట్టణానికి కల్పించినందుకు ఎస్పీ గారు కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ, ఇంకా మరిన్ని డ్రోన్స్ పెట్టాలనే ఆలోచనతో ప్రతి మేజర్ సెంటర్స్లో కూడా పెట్టాలనే ఆలోచనతో ఏవైతే ఉన్నారో అవి welcome చేస్తూ ఇటువంటి మంచి అవకాశాలు. వీటితో పాటు ఎక్కడైనా అవాంఛనీయ సంఘటనలు జరిగినా ఎక్కడైనా ర్యాష్ డ్రైవింగ్ జరిగినా, ట్రాఫిక్ వైలేషన్స్ జరిగినా, క్రైమ్స్ జరిగినా, అదేవిధంగా డ్రగ్స్ ఎక్కడైనా వాళ్ళు తీసుకొని వారు అసభ్యంగా బిహేవ్ చేసినా, వేరే రకంగా చేసినా, ఆడపిల్లల్ని టీజింగ్ చేసే కార్యక్రమం చేసి, ఇవన్నీ కూడా డ్రోన్ ద్వారా కానీ సీసీ కెమెరాలు కానీ తెలుసుకునే కార్యక్రమం చేసే విధంగా ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
నమస్కారం. ఈరోజు స్మార్ట్ ట్రాఫిక్ ఇనిషియేటివ్ అనకాపల్లి ట్రాఫిక్ police స్టేషన్లో ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఎమ్మెల్యే అనకాపల్లి రామకృష్ణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Same time CI Anakapalli traffic, SDPO Anakapalli and all the men వాళ్ళు కూడా హార్డ్ వర్క్ చేసేసి ఇది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ స్మార్ట్ ట్రాఫిక్ ఇనిషియేటివ్ ఏమంటే మన ఇంపార్టెంట్ జంక్షన్స్, ఈ ఫోర్ రోడ్ జంక్షన్స్, పెరుగు బజార్ జంక్షన్, టెంపుల్ ఆర్చ్, అక్కడ మనకి మైక్రోఫోన్ ద్వారా డైరెక్ట్లీ ఒక సెంట్రల్ కమాండ్ అండ్ కంట్రోల్ నుంచి మనం ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడం, అది ఒక స్మార్ట్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది. జనరల్ గానే మన 24/7 మానిటరింగ్ చేసుకోవాలి. అది ఫిజికల్ గానే మనం చేసుకుంటే అది ఎప్పుడైనా కష్టం అవుతుంది. రిసోర్సెస్ తక్కువగానే ఉన్నాయి కాబట్టి దీనికి సంబంధించి దీనికి ఒక సొల్యూషన్ ఏమంటే మన సెంట్రలైజ్ కంట్రోల్ రూమ్ నుంచి ఈ మైక్రోఫోన్ ద్వారా మానిటరింగ్ చేసుకోవచ్చు. With that objective in mind ఇది కంట్రోల్ రూమ్ సెట్ చేయడం జరిగింది. అట్ the same time ఈరోజు ఎమ్మెల్యే అనకాపల్లి గారు చేత్తోనే సిఎస్ఆర్ ఇనిషియేటివ్ కింద radium jackets, breath analyzer, four breath analyzers, two speed guns and five drones అది కూడా మన మెన్కి ఇవ్వడం జరిగింది for proper utilization, traffic management as well as controlling law and order.
నమస్కారాలు. ఈరోజు ఈ డిసిఎంఎస్ సైట్ అనేది ఎస్పీ గారు అండ్ ఎమ్మెల్యే గారు బ్రెయిన్ చైల్డ్ అనే చెప్పాలి. ఎందుకంటే అనకాపల్లి రోజు రోజుకి ఎక్స్టెండ్ అవుతూ వస్తుంది, కానీ అక్కడ ట్రాఫిక్ ప్రాబ్లం అనేది డే టు డే మనకి ఇంక్రీజ్ అవడమే మనం చూస్తూ ఉన్నాం. సో దీనికి ఒక పర్మనెంట్ పార్కింగ్ అనేది ఒకటి మనం క్రియేట్ చేసుకోగలిగితే, ఒక పార్కింగ్ సైట్ అనేది మనకు ఒక సొల్యూషన్ అనేది వస్తుందని చెప్పేసి సార్ ఒక ఐడియా ఇవ్వడం జరిగింది.
దానికి మళ్ళీ మరోవైపు తీసుకురావాలి. ఒకప్పుడు డిసిఎంఎస్ చాలా పెద్ద వ్యాపారం చేశారు ఇక్కడ, బెల్లం వ్యాపారం. మార్కెట్ లోనే రెండో పెద్ద వ్యాపారం డిసిఎంఎస్. అలాంటిది చరిత్రలో అలాగా కాలగర్భంలో కలిసిపోయింది. మళ్ళీ అప్పుడు ఏమనుకున్నాం అంటే ఇక్కడ ఒక పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్ కట్టాలని అనుకున్నాం. ఆ ఎలక్షన్ లో ఓడిపోవడం, మళ్ళీ తర్వాత ఎక్కడ ప్రతిపాదన అక్కడే ఉండిపోయినాయి. మళ్ళీ ఎస్పీ గారు వచ్చాక ఈ ఊర్లో ట్రాఫిక్ సమస్యలు పరిష్కరించాలి, మనకి చాలా ఇబ్బంది అవుతుంది, ఇవన్నీ రోడ్డు మీద ట్రాఫిక్ అన్ని ఆగిపోతున్నాయి, హెవీ వెహికల్స్, చిన్న వెహికల్స్ అన్ని ఆగిపోతున్నాయి అని చెప్పినప్పుడు సిఐ గారు కూడా అన్ని పరిశీలించి ఇది ఒక అనువైనటువంటి ప్రాంతం అని చెప్పినప్పుడు, అంటే అప్పుడే చెప్పాను, ఇది కాస్త తాత్కాలికంగా చేయొచ్చు కానీ పెర్మనెంట్ గా చేయలేము, కానీ తాత్కాలికంగా చేయడానికి మంచి స్థలం ఇది. ఎందుకంటే ఇది ఎప్పటికైనా కమర్షియల్ గా అభివృద్ధి పరచాలి, ఒక కమర్షియల్ కాంప్లెక్స్ చేసి.